సెల్లదు ఒక నిమిషం. ఫోటోగ్రాఫర్లు రైట్ అట్లా. Thank you అన్నా. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో చాకలి ధర్మరాజు గారు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న ఈ 300 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో! యమ స్పీడ్ పోతున్నాయి మరి. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! అబ్బో! పెట్రోల్ లేకుండా కూడా మంట మండుతున్నారు పిల్లలు. ఆహా! పూర్తిగా టచ్ కావాలమ్మా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. 5 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! రెడీ.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాల చివరి సెకండ్ వరకు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. పోరాడాల చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. ఆహా! రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మూడవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా. ఆహా! ఆహా! విజయశ్రాల కేకలు.
దిగలు తిత్తేనా పరపరనా పరపర
ఆహా!
50 కేజీలు వచ్చిన ఉన్నాయి కదా అబ్బా. నాట్యం బరువు నెల వెళ్ళండి. నిన్న ఒక్క ఖర్చులు అడుగే పెట్టి
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆహా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 15 సెకండ్ల వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
దిగి అల్లడితే
ఆహా!
ఈ మగన్ లేచాడు, ఆ మగన్ లేస్తున్నాయి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! పోరాడాలా? ఆహా, ఆహా, ఆహా. అబ్బో! తుగ్గలి. ఆహా!
ఇప్పుడు కానీ బావాలి వాడు వాడు తెగలిస్తున్నాడా? మేరలో చేస్తున్నాడు, మరలే ఎక్కుతున్నాడు. మా తెగిన.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! అబ్బో! సందడి సందడి. ఆహా! విజయశ్రాల కేకలు. సమయం 2 నిమిషాలు ఉన్నది. పూర్తిగా టచ్ కావాలా?
14వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు. నాలుగవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఈ చివరికి వచ్చి తిరిగి మరలాటి చివరికి వెళ్ళి తిరిగి 87 అడుగుల అరంగుళం లాగితే మీ జత మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది. ఆహా, సమయం ఆఖరు నిమిషం. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లు. మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 87 అడుగుల 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు.
ఇంకా లెక్కిండేదే లేదు వాడు. గప్పడు.
శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో చాకలి ధర్మరాజు గారు, తుగ్గలి, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. సమయం 10 నిమిషాలు పూర్తయ్యేసరికి 15 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 16వ రౌండ్లు 146 అడుగుల 4 ఇంచులండి. అనగా 4646 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.